నమస్కారం, welcome to K6. ముందుగా K6 ప్రేక్షకులకి నవరాత్రి శుభాకాంక్షలు. మరి ఏడో రోజుకి అమ్మవారు నమస్కారం, welcome to K6. K6 ప్రేక్షకులకి నవరాత్రి శుభాకాంక్షలు. మరి ఏడో రోజు నిజామాబాద్ నగరంలో ప్రత్యేకంగా అమ్మవారిని పూజలు, హోమాలు, కుంకుమార్చనలు ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈరోజు అమ్మవారు కాలరాత్రి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. పెద్ద సంఖ్యలలో ఆలయాలలోనూ అలాగే మండపాలలోనూ భక్తులందరూ వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈ వేడుకలలో పాల్గొంటున్నారు. మహిళలు, చిన్నపిల్లలు, పెద్దలు అందరు కూడా నిజామాబాద్ వ్యాప్తంగా కూడా శరన్నవరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. మనం కిసాన్ గంజ్లో ఉన్నటువంటి వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి ఆలయం వద్ద ఉన్నాం. మనం ఇక్కడ రోజు ఒక అలంకారంలో అమ్మవారిని అలంకరించడం జరుగుతుంది. అమ్మవారి 9 అవతారాలలో దర్శనమిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఆలయంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా వరి నాట్లతోటి అలాగే రుద్రాక్షలతోటి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకత అలంకరణ చేస్తున్నారు. మరి ఈ రోజు ఏడో రోజు ఏ విధంగా అలంకరించారు అమ్మవారిని అని చెప్పేసి లేట్ చేయకుండా ఈరోజు మనం చూసేద్దాం. లేట్ చేయకుండా అమ్మవారిని దర్శించుకుందాం. మరి వాసవి కన్యక పరమేశ్వరి ఆలయంలో అమ్మవారికి ఏది కోరుకున్నా కోరికలు నెరవేరుతాయని చెప్పేసి భక్తులు విశ్వసిస్తారు. ఈ నవరాత్రుల్లో ప్రత్యేక శోభను సంతరించుకుంది. ప్రత్యేక అలంకరణ చేశారు అమ్మవారికి. ఆలయం మొత్తం కూడా ప్రాంగణం అంతా కూడా భక్తులతో కిటకిటలాడుతుంది. నిజామాబాదే కాదు, వివిధ ప్రాంతాల నుంచి కూడా అమ్మవారిని చూడడానికి, అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక అలంకరణని చూడడానికి కూడా వేల సంఖ్యలో నిత్యం భక్తులు వస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం, ఆలయం వద్ద ఉన్నాం. భక్తుల సంఖ్య చూసుకుంటే ప్రతిరోజు వేల మంది భక్తులు వచ్చి ఇక్కడ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని దర్శించుకొని అమ్మ యొక్క కృపా కటాక్షాలు పొందుతున్నారు. ప్రతిరోజు నిత్యం పూజలు, హోమాలు, ఆరతులు కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు, మహిళలందరూ కూడా పాల్గొంటున్నారు. ప్రత్యేక డప్పు వాయిద్యాల మధ్య అమ్మవారి పూజలు ఘనంగా జరుగుతున్నాయి. మరి ఈరోజు మనం చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం నిన్న చూసుకుంటే నాణ్యాలతో అలంకరణ చేశారు. ఇప్పుడు ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే గవ్వలతో ఈ రోజు ఏడవ రోజు అమ్మవారికి అలంకరణ గవ్వలతో అందంగా అలంకరించారు. ఆలయ ప్రాంగణం అంతా కూడా భక్తులతో కిటకిటలాడుతుంది. వేల సంఖ్యలో నిత్యం భక్తులు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు.
ఇవాళ కూడా వచ్చినా, ఇవాళ కూడా వచ్చినా.
ఈరోజు ఏడవ రోజు వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో గవ్వలతో అలంకరణ చేశారు. చాలా అద్భుతంగా చేయడం జరిగింది. చాలా గవ్వలని సేకరించి ఇక్కడ అమ్మవారికి అలంకరణ చేశారు. ఒకసారి మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే కూడా ఒక్కొక్క దానితో అలంకరణ చేస్తున్నారు. ఈరోజు ప్రస్తుతం గవ్వలతో అలంకరణ చేశారు. వీటిని కూడా భిన్నంగా ఏనుగులకు కూడా గవ్వలని ఏర్పాటు చేశారు. కలర్ కలర్ గవ్వలతో ఈ డెకరేషన్ అమ్మవారికి అలంకరణ ప్రతిరోజు కూడా నిత్యం వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారిలో అలంకరణ అద్భుతంగా ఉంది. ఇక్కడికి వేల సంఖ్యలో భక్తులు అది వీక్షించడానికి కూడా నిత్యం వస్తున్నారు. మనం ఒకసారి భక్తులతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మాట్లాడండి.
దీన్ని ఏమంటారు? అమ్మవారి బయట చూసుకున్నట్లయితే అలంకరణ గవ్వలతో చేశారు. చిన్న చిన్న గవ్వలని పెట్టి అలంకరించారు. అలాగే మన పైన కూడా కలర్ కలర్ గవ్వలతో ఇక్కడ అలంకరణ చేశారు. చాలా అద్భుతంగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో, భిన్నమైన కలర్స్తో ఇక్కడ గవ్వలను ఏర్పాటు చేశారు. అలాగే మనం లోపల అమ్మవారి గర్భగుడిలో కూడా ఏదైతే అలంకరణ చూసుకుంటే మొత్తం గవ్వలతోటి రకరకాల గవ్వల్ని, భిన్నమైన గవ్వల్ని ఉపయోగించి ఈ అలంకరణ చేశారు. అలాగే గవ్వలతోటి మామూలుగా కాకుండా ఏనుగులను పెట్టి వాళ్ళకి శంకులని అలాగే భిన్నమైనటువంటి గవ్వలని అలంకరణకి వాడారు. అలంకరణల మధ్య అమ్మవారు అందరికీ దర్శనమిస్తున్నారు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ అందుతున్నాయి. ఇక్కడ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ప్రతినిత్యం కూడా ప్రత్యేక పూజలు, భక్తులు ఎప్పటికప్పుడు అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తూనే ఉన్నారు. ఈ అలంకరణ చూడడానికి ప్రత్యేకంగా వస్తున్నారు. నిత్యం కూడా ఒక్కొక్క అలంకరణ, ఈ రోజు ఏడో రోజు ఈ అలంకరణ చేయనున్నారు. మరి రేపు ఇంకొక అలంకరణ చేయనున్నారు. నిత్యం కూడా అమ్మవారు ఒక్కొక్క అవతారంలో ఏ విధంగా దర్శనమిస్తారో అదేవిధంగా అలంకరణ కూడా ఇక్కడ ఆలయ నిర్వాహకులు భిన్నంగా ఆలోచించి ఈ విధంగా ఈసారి ప్రత్యేకంగా ఆకర్షిస్తుంది. మరి అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చినటువంటి భక్తులు ఉన్నారు. మరి ఈ అలంకరణ వారికి ఎలా అనిపిస్తుంది ఈ నవరాత్రులలో వారిని అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
దొంతుల నాగరాజు, నిజామాబాదు.
ఈ రోజు గవ్వలతో అలంకరణ చేశారు. మీరు ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా? ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే ప్రతిరోజు రోజు ఒక అలంకారం అన్నది ఈ సంవత్సరం నుంచి కొత్తగా పెడుతున్నారు. ఇంతకుముందు ఏంటి కదా అంటే వెండితోటి కానీ, బంగారంతో కానీ, రూపాయలతోటి కానీ, ఇలా కాయిన్స్తో కానీ చేసేవారు. ఇప్పుడు ఈ సంవత్సరం ప్రత్యేకంగా రోజుకో అలంకారం చేస్తున్నారు.
మన ఇది రుద్రాక్ష మాలలు, కాయిన్స్, సిల్వరు, గోల్డ్, గోమతి చక్రాలు, ఇట్లా రోజుకో రోజు ఒక రకంగా నెమలి పించాలతోటి అమ్మవారికి వైభవంగా రోజుకో అలంకరణ చేసి చేస్తున్నారు.
ఈరోజు అలంకరణ ఎలా అనిపిస్తుంది? మీరు ఇంతకుముందు చూసారా ఇలాంటి
ప్రతి సంవత్సరము వస్తాము, కానీ ఈ సంవత్సరం ప్రత్యేకంగా రోజుకో అలంకరణ చేస్తున్నారు. ఈ కమిటీ వాళ్ళు ఆధ్వర్యంలో మంచి వైభవంగా నిర్వహించాలని చెప్పేసి అమ్మవారికి బంగారు వడ్డానం కూడా చేయించారు ఈసారి.
అమ్మవారిని దర్శించుకోవడానికి చిన్న పిల్లలు, భక్తులు ఇక్కడ ఉన్నారు. మనతో మాట్లాడదాం. నీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నావు?
నేను డి మనస్విని, నా పేరు డి మనస్విని. నేను నిజామాబాద్.
ఏం చేస్తుంటావు?
ఇక్కడ నేను 10th present.
ఎలా అనిపిస్తుంది ఈరోజు అమ్మవారి అలంకరణ?
అమ్మవారి అలంకరణ చాలా బాగుంది. అలా చూస్తే ఎంతో అదృష్టంగా చూడ్డానికి చాలా బాగుంది, అందంగా కనిపిస్తుంది అమ్మవారు మాకు.
ఏదైనా అమ్మవారికి సంబంధించిన ఒక చిన్న పాట.
తిరు తిరు జవరాల తిత్తిత్తై ఈ తరలమైన నీ తారహార మధురే, తిరు తిరు జవరాల తిత్తిత్తై సాసని సగస మగస సాసని సగస పమగస సాస గ గమ గమ పని పాపని నిస పని సగ మాగ సాని పమగ సని సగ గ సగ మామ మాయి మాయి అలమేలు మంగానాచారి మతి బాయనే వెంకటపతి పట్టపురాణి మాయి మాయి అలమేలు మంగానాచారి మతి బాయనే వెంకటపతి పట్టపురాణి మ్రోయ చిరుగచ్చలని మ్రోతలనేని మ్రోయ చిరుగచ్చలని మ్రోతలనేని సోయగమైన నీ సొలపు చూపమరే తిరు తిరు జవరాల తిత్తిత్తై తిత్తిత్తై తిత్తిత్తై.
చాలా అద్భుతంగా పాడావు. అమ్మవారి ఆశీస్సులు నీ పైన ఉండాలని కోరుకుంటున్నాను. ఓకే, చూసారుగా. కొంతమంది భక్తులతో మాట్లాడదాం. అమ్మ, మీ పేరు ఎక్కడ?
మేము ఇక్కడ గంజిల్నే ఉంటాము. నా పేరు అర్చన. రోజు ప్రతి వారం ప్రతిరోజు వస్తుంటాను. ప్రతి శుక్రవారం శుక్రవారము కుంకుమార్చనకి ఇక్కడికి వస్తుంటాను.
ఎలా అనిపిస్తుంది అమ్మవారు?
అమ్మవారిని చూస్తుంటే నాకు కళ్ళు కూడా చాలట్లేవు, అంత మంచిగా అనిపిస్తుంది అమ్మని చూస్తుంటే. రాత్రి పండుకున్న అమ్మనే కళ్ళల్లో కనిపిస్తుంది మాకు. రోజు ఒక అలంకరణతోటి అమ్మవారు నిండుగా కళ్ళు ముందు మంచిగా కనిపిస్తుంది.
ఈ ఆలయంలో ఈసారి ప్రత్యేకంగా ఒక్కొక్క రోజు అలంకరణ చేస్తున్నారు. ఈ రోజు గవ్వల అలంకరణ ఎలా అనిపిస్తుంది? ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా?
గవ్వలంటే ఎక్కడ చూడలేదు, ఇక్కడనే ఇవన్నీ వెరైటీ వెరైటీ ఐటమ్స్ తోటి అమ్మవారికి మంచి అలంకరణ చేస్తున్నారు. చాలా బాగా అనిపిస్తుంది. Thank you.
దేవునికి మొక్కుకున్నావు అమ్మవారికి? ఏం మొక్కుకున్నావు అమ్మవారిని? ఓం నమః శివాయ మొక్కుకున్నావా? ఓకే, నువ్వు డైలీ వస్తున్నావా? ఎలా ఉంది ఇక్కడ?
మరి ఆలయ అధ్యక్షుడు పాల్ది రవికుమార్ గారు ఉన్నారు. వారితో అడుగుదాం ఈ అసలు గవ్వలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎన్ని గవ్వలు వినియోగించారు అనేది. సార్ నమస్కారం సార్. ఈసారి ఈరోజు ఏర్పాటు చేసినటువంటి అలంకరణ, గవ్వల అలంకరణ ప్రత్యేకంగా భిన్నంగా ఉంది. ఎన్ని గవ్వలతో ఏర్పాటు చేశారు?
జై వాసవి, జై జై వాసవి. 53వ శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈరోజు 7వ రోజు వాసవి కన్వెన్షన్ ఆలయంలో ఈరోజు ప్రత్యేక అలంకరణలో భాగంగా గవ్వలతో అలంకరణ చేశాము. 1,00,000 గవ్వలతో అలంకరణ. ఆ 1,00,000 గవ్వల అలంకరణ సుమారు 50 మంది మహిళల సువాసినులు 3 రోజులు కష్టపడి తయారు చేస్తే ఆ ఒక అలంకరణ తయారైంది. ఈ గవ్వలు కూడా కాశీ నుంచి తెప్పించాము, సపరేట్గా కాశీ నుంచి తెప్పించాము. చాలా పెద్ద ఎత్తున ఇటువంటి కార్యక్రమం ఇప్పుడు ఇంతకుముందు జరగలేని మేము అనుకుంటున్నాం. ఈ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుతూ, రెండోది ఇప్పుడు సాయంత్రం పూటనేమో పసుబొట్ల కార్యక్రమం ఉంటుంది. రేపు మూల నక్షత్రం సరస్వతి పుట్టినరోజు కాబట్టి ఆ రోజు రేపు చిన్నపిల్లలకు అక్షరాభ్యాస కార్యక్రమం ఉంటుంది. సుమారు 400 నుంచి 50 మంది పిల్లలు వస్తారు. అది కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. రేపటి కార్యక్రమం చాలా బాగుంటుంది.
రేపు ఏ అలంకరణ చేయబోతున్నారు?
రేపు మూల నక్షత్రం సందర్భంగా సరస్వతి అవతారం పరంగా పెన్నులు, పుస్తకాలు, పెన్సిళ్ళు, కాపీలు దాంతో కలము ఏ రోజుకు ఏ దేవి అవతారం సంబంధించిన ఆ దేవి అవతారంకు మేము అలంకరణ చేస్తున్నట్టు పెన్నులు, పుస్తకాలు.
ఓకే, చూసారుగా ప్రతిరోజు కూడా ఒక భిన్నమైన వాటితోటి అలంకరణ చేస్తున్నారు. దాదాపుగా 1,00,000 గవ్వలతోటి కాశీ నుంచి తెప్పించినటువంటి గవ్వలతో ఈ రోజు ప్రత్యేక అలంకరణ చేయనున్నారు. రేపు మరి K6 ప్రేక్షకులే కాదు, నిజామాబాద్ నగర ప్రజలు కూడా ఈ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఏ అలంకరణ చేశారో అని ప్రత్యేకంగా చూడడానికి కూడా ఇక్కడికి వచ్చేస్తున్నారు. అంత గొప్పగా వేడుకలు జరుగుతున్నాయి. మరి మీరు కూడా లేట్ చేయకుండా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. ఇది ఈరోజు ప్రత్యేకమైనటువంటి స్టోరీ. మరో స్టోరీతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6. Cameraman సందీప్తో మీ యాంకర్ సంధ్య, నిజామాబాద్.
మరి ఇక్కడ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో మహిళలందరూ సామూహిక పసుపు ఇస్తున్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ, ఈ రోజు ప్రత్యేకత ఏంటి? సామూహిక కుంకుమ ఏంటి అసలు?
ఈరోజు అమ్మవారికి పసుబొట్లు అంటే చాలా ఇష్టము. అందుకోసం సామూహిక పసుబొట్లు అంటే చాలా ఇష్టం అమ్మవారికి. నవరాత్రులలో ప్రతి సంవత్సరము ఒకరోజు ఇలా సామూహిక పసుబొట్లు ఇవ్వడం జరుగుతుంది.
దాదాపుగా ఎంతమంది మహిళలు పాల్గొంటున్నారు?
దానిలో దాదాపు 200 నుండి 300 మంది దాకా పాల్గొంటారు.
ఈ రోజు అమ్మవారు ఏ రూపంలో దర్శనమిస్తున్నారు?
ఈరోజు రాజరాజేశ్వరి మాత.
ఈసారి ఈ రోజు చేసినటువంటి అలంకరణ ఎలా అనిపిస్తుంది?
ఈరోజు చేసిన అమ్మవారికి గవ్వలంటే చాలా ఇష్టం. రాజరాజేశ్వరి మాతకి గవ్వలు, గోముఖి చక్ర అంటే సముద్రంలో దొరికే ఏ ఐటమ్ అయినా అమ్మవారికి ఇష్టం. అమ్మవారు పాల సముద్రంలో పుట్టింది కాబట్టి సముద్రంలో దొరికే ఐటమ్స్ అన్నీ రాజరాజేశ్వరి మాతకి ఇష్టమని ఆ అలంకరణ ఇవాళ గవ్వలు, గోముఖి చక్రాలు, శంకులు అవిటితోటి చేయడం జరిగింది.
సామూహిక కుంకుమ అర్చనలో భాగంగా ఏమేం కార్యక్రమాలు చేస్తున్నారు? అంటే
సామూహిక కుంకుమార్చనలో భాగంగా పసుబొట్లు అంటే పసుపు, కుంకుమ, గాజులు, సుమంగళి ద్రవ్యాలను ఇవ్వడం జరుగుతుంది. సుమంగళి ద్రవ్యాలు అమ్మవారికి ఇష్టం కాబట్టి అమ్మవారికి ఫస్ట్ సమర్పించి తర్వాత ముత్తైదులకు పసుబొట్టుగా ఇవ్వడం జరుగుతుంది.
ఇంకా అమ్మ, ఈరోజు ఏడవ రోజు అమ్మవారి అవతారం యొక్క విశిష్టత ఏంటి, ఎలా వచ్చింది?
ఈరోజు అమ్మవారిది రాజరాజేశ్వరి అవతారము. అమ్మవారు వేములవాడ ఇదిగా
సతీదేవిగా ఖండించినప్పుడు రాజరాజేశ్వర అవతారం అయింది.
అమ్మవారిని సతీదేవిగా హోమగుండంలో ఖండించినప్పుడు రాజరాజేశ్వరి మాతగా అవతరించింది.